మన ప్రీతమ నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ఏ హామీలు నెరవే పెట్టారో, ముఖ్యంగా నవరత్నాల పథకాలు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్రంలో తొంభై తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. ఇచ్చిన హామీలను పూర్తిగా ఎలక్షన్లు అయిన తర్వాత, సీఎం హోదా అయిన తర్వాత కూడా విస్మరిస్తే, మళ్ళా జగన్ ఫస్ట్ నుంచి కూడా మా మేనిఫెస్టో ఒక బైబుల్ లాంటిది, ఒక ఖురాన్ లాంటిది, ఒక భగవద్గీత లాంటిది అని చెప్పేసి మొదటి నుంచి కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ప్రతి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఇచ్చిన హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మా నమ్మకం నువ్వే అని జగన్ అని చెప్పేసి ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా జగన్మోహన్ ఇచ్చిన పథకాలు చూపిస్తూ ప్రతి పిల్లవాడికి కూడా అమ్మఒడి పథకం వచ్చిందని చెప్పేసి, స్కూల్స్ అన్ని డెవలప్ అయిన జగన్మోహన్ దయవల్ల అని చెప్పేసి ప్రతి ఊరు వాడ అంతా కలిసిమెలిసి మళ్ళా మాకు జగన్మోహన్ గారే ముఖ్యమంత్రి అవ్వాలి, ఇదే పథకాలు మళ్ళా కొనసాగించాలి. ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి గడప తట్టి ప్రతి వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయాల ద్వారా కానీ గడప తట్టి ప్రతి పథకం కూడా పేదవాళ్ళకు అందిందంటే ఇది జగన్మోహన్ గారి దైవం అని చెప్పేసి ప్రతి ఒక్కరు, ప్రతి ఊరు, ప్రతి అక్కా చెల్లెలను కొనియాడుతున్నారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి ప్రపంచం బాగుంది. అదేవిధంగా పోయినసారి హామీలు నెరవేర్చాము. మళ్ళీ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నవరత్న ప్లస్ అని చెప్పేసి మళ్ళీ మా కొత్త మేనిఫెస్టో జగన్మోహన్ గారు మళ్ళీ నేను రిలీజ్ చేశారు. ఈ మేనిఫెస్టో అందుబాటులో ఉండి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ప్రతి ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా ఉండి ప్రతి పథకాన్ని పేదవాళ్ళకి అందరికీ ప్రతి గడపని అందిస్తున్న మహానుభావుడు జగన్మోహన్ అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్న ముఖ్యమంత్రిని చూసి చూడాలనే కోరిక, అతనే సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలనే కోరిక. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు. రైతు రుణమాఫీ అని హామీ ఇచ్చాడు, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి హామీ ఇచ్చాడు, ఇంటింటా ఉద్యోగాలు హామీ ఇచ్చాడు. సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి హామీలు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మళ్ళీ ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ రకరకాల హామీలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి కానీ నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలు ఎవరూ లేరు. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ అని చెప్పి అడిగే పరిస్థితి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి లేదు. కానీ జగనన్న వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలతో పాటు నవరత్న పథకాలను కానీ, అమ్మఒడి పథకం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, నాడు నేడు పథకాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇవన్నీ పథకాలన్నీ పేదవాళ్ళకి నేరుగా అందుతున్నాయి కాబట్టి జగన్మోహన్ గారు నమ్ముతున్నారు. జగన్ అంటే ఒక నమ్మకం, ఒక నిజం, ఒక ధైర్యం ఈ రాష్ట్రంలో. ఈ ధైర్యం కల్పించే నాయకుడు ప్రతి పేదవాడికి అండగా ఉన్నాడు. గతంలో పోల్చుకుంటే నాడు నేడు పథకం లేడు, అమ్మఒడి పథకం లేదు. ఈ పథకాలు వచ్చిన తర్వాత స్కూల్స్ అన్నీ బాగా ఇంప్రూవ్ అయినాయి. నాడు నేడు పథకం ద్వారా స్కూల్స్ అన్ని ఇంప్రూవ్ అయిన తర్వాత అక్షరాస్యత శాతం బాగా ఈ రాష్ట్రంలో బాగా పెరిగిపోయింది. ఈ పథకాలు నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రతి రూపాయి అకౌంట్ వేయడం వల్ల ఈ రాష్ట్రంలో పేదరికం పూర్తిగా తగ్గిపోయి ప్రతి ఒక్కడి జీవన పరిణామాలు బాగా పెరిగింది. ముఖ్యంగా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అనే వాళ్ళందరూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారి దయ వల్ల మేము నాలుగు రూపాయలు సంపాదించాం, మేము నాలుగు మూడు పూట్ల భోజనం చేస్తానికి కారణం జగన్మోహన్ గారు అని చెప్పేసి ప్రతి ఊరు వాడ కూడా జగన్మోహన్ గారిని కీర్తిస్తుందంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి దయ వల్ల ఇన్ని బెనిఫిట్లు పొందుతున్నారు. అంతకుముందు అమ్మఒడి పథకం తీసుకుంటే పదిహేను వేల రూపాయలు వేలు చేశారు. అదేవిధంగా కాపు నేస్తం అంతకుముందు కన్నా ఇప్పుడు ఎక్కువగా కాపు నేస్తం, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కాపు నేస్తం మా అక్క చెల్లెలు బాగుండాలని చెప్పేసి గతం కన్నా ఎక్కువ ఇప్పుడు లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వేస్తా అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ పేదతో పేద ప్రజల గతంలో ఈవీసీ నేస్తం దానికన్నా ఎక్కువ రెట్టింపుతో కూడా పేదవాళ్ళందరూ నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఆసరా పథకం ద్వారా వాళ్ళకి డబ్బులన్నీ వేసి ఇంప్రూవ్ చేస్తానంటే ప్రతి ఒక్కరి పేదల మీద జగన్మోహన్ గారి ప్రేమ ఎక్కువ. గత ప్రభుత్వాలు కానీ జగన్మోహన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి అన్ని పథకాలు అందుతున్నాయి కాబట్టి పేదల ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం కూడా పేదలందరూ కూడా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందిస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కటి అందువల్ల దయచేసి ఇచ్చిన పథకాలు మర్చిపోకుండా జగన్మోహన్ గారి ఇంటికి తగ్గి ఒక ఐదు రిటర్న్స్ సెకండ్లు తప్ప ప్రతి ఇంటికి పేదవాళ్ళకి అనేది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గవర్నమెంట్ జగన్ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి మేలు జరిగింది కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఎవరు న్యాయం చేస్తే పేదవాళ్ళకు అన్యాయం అన్యాయం జరగకుండా పేదవాళ్ళకు సహాయం చేసే నాయకుడు రాష్ట్రానికి కావాలి. సహాయం చేసే మేము ఓటుతున్నాము. అందువల్ల ఓటేటప్పుడు ప్రతి మేము జగన్ వల్ల మేము పెట్టుకున్నాం, ఆయనే మనం ఓటేస్తామని చేసే ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ముఖ్యంగా మహిళలు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ ఎన్నో విధాలుగా గవర్నమెంట్ బెనిఫిట్స్ అనే వాళ్ళు పొందుతున్నారు. అంతకుముందు కానీ జరుగుతుంటే జగన్ ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రం దిశ అందరూ కూడా ఈ రాష్ట్రంలో కులానికి మతాలకు అతీతంగా జగన్మోహన్ గారి దయలో చూస్తున్నారు. దేవుడు ఉంటే మా బాగా బాగుంటుంది, పేదగా ఉంటుందని ప్రతి ఒక్కరు విశ్వసిస్తున్నారు. కాబట్టి ఇదే మేనిఫెస్టో ద్వారా మేము ప్రతి ఇంటికి వెళ్తాం, ప్రతి గ్రామానికి వెళ్తాం. జగన్ జగన్మోహన్ గారు చేసిన మంచి పథకాలు అన్ని గ్రామాలకు చెప్తాము, ప్రతి ఇంటికి చెప్తాము. ఇదే మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తాం కాబట్టి జగన్మోహన్ ఇచ్చిన మాటకు నిలబడతారు, మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా జగన్మోహన్ పూర్తి మద్దతు ఇచ్చి మమ్మల్ని.